నిన్న మొన్నటి వరకు లీకులకు కేర్ ఆఫ్ ఎవరంటే మెగాస్టార్ చిరు అని అందరూ అనేవారు. మైక్ ఇస్తే చాలు బాసు మాట్లాడుతూ మాట్లాడుతూ సినిమాలోని కంటెంట్ కూడా చెప్పేస్తుంటారని అనేవారు. కానీ ఇప్పుడు ఈ విషయంలో చిరును చాలా మంది బీట్ చేస్తున్నారు. నిన్నగాక మొన్నే కుబేరా ప్రమోషన్స్లో తాను కూలీ సినిమాలో విలన్గా నటిస్తున్నానంటూ నాగ్ బిగ్ లీక్ ఇచ్చాడు. ఇప్పుడు చిరు అండ్ నాగ్ మాదిరే రజనీకాంత్ కూడా కూలీ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ లీక్ ఇచ్చాడు. నాగ్ ఆంటోనీ క్యారెక్టర్ ఎలా సాగుతుందో మాట్లాడుతూ మాట్లాడుతూ అసలు సీక్రెట్ చెప్పేశాడు. కూలీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వీడియో రూపంలో తన స్పీచ్ పంపించిన రజనీకాంత్ ఆ వీడియోలో నాగ్తో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ గురించి గొప్పగా చెప్పుకొచ్చారు. సినిమాలో తనకు అన్నింటికంటే పెద్ద సర్ప్రైజ్ నాగ్ విలన్గా చేయడమేనని చెప్పారు. విలన్ క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ అని, అందుకే కథ విన్నప్పుడు తానే విలన్గా చేయాలని అనుకుంటున్నట్టు రజనీ చెప్పాడు. కానీ లోకి సడన్గా వచ్చి మన సినిమాలో నాగార్జున విలన్గా చేస్తున్నాడని చెప్పగానే షాక్ అయ్యా అంటూ చెప్పుకొచ్చారు సూపర్ స్టార్ రజనీకాంత్.
అది కరెక్ట్గా డైరెక్టర్ గారు వచ్చి ఒక 6 months ఆ క్యారెక్టర్ని ఎవరిని కావాలని చెప్పి, దాని తర్వాత నాతో సార్ ఒకరితో మాట్లాడుతున్నాను, 6 times వచ్చి మీటింగ్ అయిపోయింది, సిట్టింగ్ అయిపోయింది, ఎలాగైనా ఆయన వచ్చి తీసుకొచ్చేస్తాను అని చెప్పారు. నాకు ఎవరు ఎవరు అని దాని తర్వాత ఉండే సార్ గుడ్ న్యూస్ ఏంటి, సైమన్ క్యారెక్టర్కి ద్వారా యాక్టర్ దొరికారు, ఎవరు? నాగార్జున. నాకు షాక్, నాగార్జున గారా, మన కింగ్ నాగార్జున ఒప్పుకున్నారా? అవును సార్.
విలన్గా నాగ్ అదరగొట్టేశాడంటూ లీక్ ఇచ్చాడు రజనీ. నాగ్ పర్ఫార్మెన్స్ చూశాక తాను కూడా చేయలేనేమో అనిపించిందన్నాడు. భాషా సినిమాలో ఎలాగైతే ఓ ఆంటోనీ పాత్ర ఉంటుందో నాగ్ పాత్ర కూడా అలానే ఉంటుందంటూ బిగ్ లీక్ ఇచ్చాడు రజనీ. దీంతో నాగ్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందనే విషయం అందరికీ తెలిసిపోయింది. నిజానికి నాగ్ క్యారెక్టర్ను లోకి ఎప్పటి నుంచో దాస్తూ వస్తున్నాడు. కానీ కింగ్ సగం లీక్ చేస్తే రజనీ మరింత లీక్ చేసి లోకి ప్లాన్ను డిసప్పాయింట్ చేశారు. కానీ నాగ్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారు. తమ హీరోకు రజనీని మించి పవర్ఫుల్ రోల్ పడిందంటూ సంబరపడిపోతున్నారు.
టెరిఫిక్ యాజ్ ఎ సైమన్, ఎలాగ భాష దాంట్లో ఒక యాంటనీ లాగా కూలీ ఒక సైమన్. <laughs>